ఓకే. అంటే దీనికి సంబంధించి టెస్ట్లు ఏంటంటే, అంటే ఇది ఇది బ్రెస్ట్ క్యాన్సరా కాదా అని తెలుసుకోవడానికి ఉండే టెస్ట్ల గురించి అని చెప్తారు?
యూజువల్గా ఆ పేషెంట్ ఏజ్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
సపోజ్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఒక పేషెంట్ లంప్ తోటి వస్తే వాళ్ళకి సింపుల్గా మ్యామోగ్రఫీ ఇవి చేసేసి, ఒకవేళ అది లంప్ ఖచ్చితంగా అది డయాగ్నోస్ అంటే డౌట్ఫుల్గా ఉంది అని అంటే వెంటనే దాంట్లోంచి చిన్నగా పీస్ తీసి దాన్ని బయాప్సీ టెస్ట్ అంటాం.
హ్మ్. హ్మ్.
పీస్ తీసి తర్వాత దాంట్లోనే ఇంకా ఫర్దర్ టెస్ట్లు ఉంటాయన్నమాట. ఒకప్పుడు ఏంటి, సింపుల్గా లంప్ కనిపిస్తే కనుక ఎఫ్ఎన్ఏసి చేసేవాళ్ళు, నీడిల్ టెస్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
నీడిల్ టెస్ట్ చేసేసి అది cancer అని అంటే కనుక వెంటనే డైరెక్ట్ సర్జరీలు, తర్వాత కీమోథెరపీ, ఇంకా నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్స్ ఇవి అడ్వైస్ చేసేవారు.
రైట్.
ఇప్పుడు అలా చేయట్లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాము, దాంట్లోంచి నీడిల్ టెస్ట్ కాకుండా సింపుల్గా ఒక చిన్న పీస్ తీసి టెస్ట్ చేస్తాం. సో that ఏమవుతుంది, చాలామంది పేషెంట్స్ బయట ఎఫ్ఎన్ఏసి చేయించుకొని మా దగ్గరకు వస్తారు, మళ్ళీ వీళ్ళకి బయాప్సీ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
అలా కాకుండా డైరెక్ట్గా వాటిలోంచి చిన్న పీస్ తీసి దాన్ని ఏ టైప్ ఆఫ్ cancer అని మనం గుర్తించుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసుకుంటే కనుక సర్వైవల్స్ బాగుంటాయి, అన్నెసరీ రిపీటెడ్ టెస్ట్లు అవసరం ఉండదు, సింపుల్గా ట్రీట్మెంట్ అయిపోతుంది.
హ్మ్. అంటే మ్యామోగ్రామ్‌లో అది మామూలు లంప్సా లేకపోతే cancer ఆహ్, లంప్సా అనేవి మనం మ్యామోగ్రామ్‌లో తెలుస్తుంది కదా!
అది తెలిసిపోతుంది తెలిసిపోతుంది.
యాహ్!
అయితే అది elderly age, fifty years age తర్వాత.
హ్మ్.
కొంతమందికి యంగ్ ఏజ్లో అంత కొంచెం టఫ్ ఉంటుంది. మ్యామోగ్రామ్ ఏంటి, అది ఎక్స్రే తోటి చూసే మెషిన్ అనమాట.
హ్మ్.
యంగ్ ఏజ్లో బ్రెస్ట్ ఏంటంటే గ్లాండులర్ ఉంటుంది. ఓకే, ఇంకా మన మిల్క్ గ్లాండ్స్ చాలా యాక్టివ్గా ఉంటాయి.
హ్మ్.
ఆ గ్లాండులర్ టిష్యూ మధ్యలో చిన్న లంప్ ఉంటే మనకు కనుక్కోవడం చాలా కష్టంగా ఉంటుంది.
కన్ హ్మ్.
పెద్దవైతే ఈజీగా దొరికిపోతాయి, చిన్నవి చిన్నవి చాలా కష్టం అనమాట.
అవును.
అలాంటప్పుడు ఏం చేస్తాము అంటే అల్ట్రాసౌండ్ చేస్తాం. స్పెషల్గా దానికి సం అసలు కొంతమంది రేడియాలజిస్ట్ దాని మీద స్పెషలైజేషన్ చేశారనమాట. వాటి మీద అల్ట్రాసౌండ్ చేసి దాంట్లో ఒకవేళ డౌట్ఫుల్ ఉంది, లేదు దాంట్లో కూడా మనకి ఇంకా అర్థం కావట్లేదు అంటే ఎంఆర్ఐ ఆఫ్ the breast కూడా చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
ఓకే, అది యంగ్ ఏజ్లో మాత్రమే డౌట్ఫుల్గా ఉన్న కేసెస్.
రైట్.
ఎల్డర్లీ ఏజ్లో ప్రాబ్లం లేదు, సింపుల్గా డిజిటల్ మ్యామోగ్రఫీలో అన్నీ క్లియర్గా కనిసిపో తెలిసిపోతాయి. సో ఈ యంగ్ ఏజ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు యూజువల్గా అల్ట్రాసౌండ్లో దొరుకుతుంది. అల్ట్రాసౌండ్ దొరకలేదు అని అంటే అప్పుడు మ్యామోగ్రామ్ చేస్తాం. మ్యామోగ్రామ్ చేసేసి అది ఎంఆర్ఐ చేస్తాం. తర్వాత ఏదన్నా లంప్ ఉందంటే వెంటనే దాన్ని బయాప్సీ చేసుకోవటం, బయాప్సీలో ఈ టెస్ట్లన్నీ చేసుకోవటం. ఏ టైప్ ఆఫ్ cancer అని డయాగ్నోస్ అయిన తర్వాతనే ఫర్దర్గా సర్జరీ అవసరమా లేకపోతే ఒక్కొక్కసారి చాలామంది పేషెంట్స్ టూ సెంటీమీటర్స్ లంపే ఉంటుంది.
హ్మ్.
టూ సెంటీమీటర్స్ లంప్ ఉన్నా కానీ వాళ్ళకి హార్మోన్ టెస్ట్ చేస్తామంటాం కదా, దాంట్లో హెర్ టూ పాజిటివ్ రావచ్చు, లేకపోతే ట్రిపుల్ నెగిటివ్ రావచ్చు. ఇలాంటి కేసెస్లో ముందు కీమోథెరపీ ఇచ్చేస్తాం టూ సెంటీమీటర్స్ లంప్ పైన. ఎందుకు అని అంటే breast is a systemic disease. ఇది సిస్టమిక్ డిసీజ్ అని ఎందుకంటాం, అది అక్కడ లోకల్గా ట్యూమర్ ఉన్నా కానీ ఇది తొందరగా అటు ఇటు పాకేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ స్టడీస్ అన్నీ, క్లినికల్ ట్రయల్స్ అన్నీ చేసిన తర్వాత మనకు డయాగ్నోసిస్ వచ్చింది ఏంటి అని అంటే, అందుకని ఇండియాలో మనకు కొంచెం ప్రోటోకాల్స్ ఫామ్ చేయటం అనేది చాలా కష్టం ఉంటుంది. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ అంటే టీఎంహెచ్ ఇలాంటి ప్లేసెస్లో మాత్రమే కరెక్ట్గా ప్రోటోకాల్స్ ఫామ్ అవుతాయి. మిగతా ప్లేసెస్లో కొంచెం కష్టం అవుతాయి. సర్జన్ దగ్గరికి వెళ్తే సర్జరీ చేసేస్తారు, అదే మెడికల్ ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే కరెక్ట్గా డైరెక్ట్ కీమోథెరపీ అనేస్తారు.
అవును.
ఇట్లా ఇది కొంచెం ప్రోటోకాల్స్ ట్రీట్మెంట్స్ కాస్త డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
అదే యూకే తీసుకోండి, యూకేలో ప్రతి పేషెంట్కి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. నీకు లంప్ ఉంది ఈరోజు, నేను నేను ఎప్పుడు చూసుకున్నాను, ఫస్ట్ నేను జీపీ దగ్గరికి వెళ్ళాలి, జనరల్ ప్రాక్టీషనర్. మనకి ఎవరైతే ఆ హండ్రెడ్ ఫ్యామిలీస్కి సంబంధించిన జీపీ ఉంటారో వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. వాళ్ళకు ఒక చెక్ లిస్ట్ ఉంటుంది. ఓకే, ఈ లంప్ ఇక్కడ ఉంది, ఎప్పటి నుంచి ఉంది, ఓకే సిక్స్ వీక్స్ నుంచి ఉంది, పెరుగుతోంది, ఇమ్మీడియట్గా మా పేషెంట్ని డైరెక్ట్ టర్షరీ కేర్కి రెఫర్ చేస్తారు. లేదు అంత ఎక్కువ డా ప్రాబ్లం లేదు, ఇది చిన్నదే ఉంది, ఇంకా టూ వీక్సే అయింది, ఇంకొక టూ వీక్స్ వెయిట్ చేయొచ్చు. అలా ఒక ప్రోటోకాల్, ఒక సిస్టమ్ ఫామ్ అయి ఉంటుంది యూకేలో అయితే. సో అక్కడ ఏంటి అని అంటే ఏ ఏ కేసు మిస్మేనేజ్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉండదన్నమాట.
హ్మ్.
సో ఇప్పుడు నేను ఖచ్చితంగా ఈ సిక్స్ వీక్స్ అయింది, నేను డయాగ్నోస్ చేశాను ఒక జనరల్ ప్రాక్టీషనర్గా, వెంటనే టర్షరీ కేర్ సెంటర్కి పంపించేస్తాను. పంపించేసిన తర్వాత అక్కడ వాళ్ళు బయాప్సీ తీస్తారు. లేకపోతే కనుక యంగ్ ఏజ్ అంటే ఖచ్చితంగా ఎంఆర్ఐ చేసి చూస్తారు, ఇంకెక్కడన్నా ఉందా ఆపోజిట్ సైడ్ బ్రెస్ట్, ఎందుకంటే ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది మనకు, ఆపోజిట్ సైడ్ ఎలా ఉందో మనకు తెలియదు, పక్కన బ్రెస్ట్లో ఎలా ఉందో మనకు తెలియదు.
హ్మ్.
సో దానికోసం అనేసి అంతా కూడాను క్లియర్గా డయాగ్నోస్ చేసి, ఎందుకంటే ఎక్కడ కూడాను ట్రీట్మెంట్కి జంప్ చేసి ఇదేమి ఒక కార్డియాక్ ప్రాబ్లము లేకపోతే ఒక న్యూరో ప్రాబ్లము కాదు, ఈరోజు ఈ టైంలో ఇప్పుడు ఇమ్మీడియట్గా సర్జరీ చేయకపోతే కనుక రేపు పొద్దున్నే పెరిగిపోతుంది, పారిపోతుంది, లేకపోతే బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది అనేది అంత ఎమర్జెన్సీ cancer లో లేనే లేదు.
స్ప్రెడ్.
అది మనకి ఈరోజు కనిపించింది, అది మ్యాక్సిమం ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు నుంచే స్టార్ట్ అయి ఉంటుంది దాని ప్రాసెస్ అంతా. సో నువ్వు ఈరోజు రేపు ఎల్లుండి అర్జెంటుగా సర్జరీ చేయించుకోవాలి, లేకపోతే అర్జెంటుగా కీమోథెరపీ స్టార్ట్ చేయాలి అనేది అర్జెన్సీ చేయకూడదు ట్రీట్మెంట్ ఎప్పుడు కూడా. దానికి ఒక ప్రోటోకాల్ మనం కరెక్ట్గా ఈ పద్ధతి ప్రకారం వెళ్తే కనుక మన సర్వైవల్స్ యూకే, యూఎస్ వాటిలో, యూఎస్ కంటే కూడా నాకు ఇంకా యూకే అంటే జస్ట్ because నేను అక్కడ ట్రైన్ అయ్యి వచ్చాను అనేసి నేను చెప్పట్లేదు, కానీ ఆ సిస్టమ్ అలా ఉంది, ఎక్కడా కూడాను మిస్మేనేజ్ అయ్యేదానికి అవకాశం లేదు, అంత ప్రోటోకాల్ ప్రకారం నడుస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇది ట్రిపుల్ నెగిటివ్ cancer, టూ సెంటీమీటర్సే ఉంది, బట్ స్టిల్ ఈ టూ సెంటీమీటర్స్లో కూడా ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్స్లో ఎక్కువ బాడీలో మిగతా స్ప్రెడ్ పార్ట్స్కి స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మోస్ట్ అంటే కష్టమైన breast cancer అనమాట ఉన్న వీటన్నిటిలో కూడా. సో ఆ ట్రిపుల్ నెగిటివ్ క్యాన్సర్స్ అన్ని టూ సెంటీమీటర్స్ లంప్ ఉన్నా కానీ ఫస్ట్ ఇమ్మీడియట్గా సర్జరీ చేయరు, కీమోథెరపీ ఇస్తారు. కీమోథెరపీ ఇవ్వటం వల్ల ఏమవుతుంది, సెల్స్, మైక్రోస్కోపిక్ సెల్స్ ఎక్కడెక్కడ బాడీలో ఎక్కడ ఉన్నా కానీ అవన్నీ చనిపోతాయి. ఆ తర్వాత కీమోథెరపీస్ అన్నీ అయిపోయిన తర్వాతనే సర్జరీ చేసి ఆ తర్వాత రేడియేషన్ పెడతారనమాట. సో అదొక ప్రోటోకాల్, అదొక సిస్టమ్ మనం ఫామ్ చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోగలిగితే కనుక బ్రెస్ట్ క్యాన్సర్స్ మ్యాక్సిమం ఇప్పుడు, ఎందుకంటే ఈ ఈ ఇది క్లైమేట్ చేంజ్ కానీ లేకపోతే మన రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ ఇవన్నీ కూడాను ఎక్కువ అవుతున్నాయి, మనం కూడా వెస్టర్నైజ్ అవుతున్నాం, వాళ్ళకు ఈక్వల్గా అవుతున్నాం. సో అలాంటప్పుడు ఇలా ప్రోటోకాల్ ప్రకారం ట్రీట్మెంట్ చేసుకుంటూ వెళ్తే కనుక వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉన్నాయో మనకు కూడా అలాంటి రిజల్ట్సే తీసుకొని రావచ్చు. సపోజ్ చూడండి మీరు, అసలు మన దగ్గర క్యాన్సర్స్ అన్నీ కూడాను థర్డ్ స్టేజ్లోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి బ్రెస్ట్ క్యాన్సర్లో. ఈవెన్ అంటే ఆ లంప్ చిన్నదే అయి ఉండొచ్చు, కానీ ఆ పాటికి మనం చూసుకునేది లేట్ అయ్యేసరికి యాక్సిల్లాలో అంటే చంకలలో గడ్డలు స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు థర్డ్ స్టేజ్ అనేసి అనటం. అలా కాకుండా ఎర్లీగా ఇప్పుడు యూకే యూఎస్లో ఏంటి ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా అందరినీ మ్యామోగ్రామ్కి స్కెడ్యూల్ చేసేస్తారు. మీరు ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాల్సింది. మీరు ఆ రోజుకి ఇవాళ నీకు మ్యామోగ్రామ్ అపాయింట్మెంట్ ఉందంటే వారం రోజుల ముందు నుంచి మీకు కాల్స్ వస్తూ ఉంటాయి, మీరు రావాలి రావాలి అనేసి. అందుకని వాళ్ళకి తొందరగా డయాగ్నోస్ అవుతున్నాయి, తర్వాత డయాగ్నోస్ అయిన వెంటనే సిస్టమ్ ప్రకారం ట్రీట్మెంట్ చేస్తున్నారు కాబట్టి మంచి రిజల్ట్స్ కూడా ఉంటున్నాయి. అలా చేయాలి అని అంటే మన దగ్గర కూడా మనం కరెక్ట్గా స్క్రీనింగ్ ప్రాసెస్ని అంటే ఇది గవర్నమెంట్ తరపున రావాలి అని అంటే అటువంటి సిస్టమ్ రావాలి అని అనుకుంటే యూకే టైప్లోనో లేకపోతే ఇది రావాలి అని అనుకుంటే అది కొన్ని వేల సంవత్సరాలు పట్టొచ్చు. Okay, tobacco smoking is bad for health అనేది ఇప్పుడు వస్తున్నాయి సినిమాలలోనూ, ముఖేష్ చూడండి, ఇది చూడండి, అది చూడండి. సో ఈ ఇంత వీటికి ఇంకా కంపారిటివ్గా రిస్క్ తక్కువే. అందుకని ఇవన్నీ రావాలి అని అంటే కొన్ని వేల సంవత్సరాలు పట్టొచ్చు. అందుకని ఆ టైం వరకు మనం బ్రతుకుంటామో లేదో మనకు తెలియదు. అందుకని మనంతగా మనమే ఓన్గా స్క్రీనింగ్కి వెళ్ళిపోవటం రెగ్యులర్గా, అంటే మ్యామోగ్రామ్ ఉంది every two years three years forty years తర్వాత ఒక మ్యామోగ్రామ్ చేయించుకోవటం, ఆ తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ తర్వాత ఒక ప్యాప్స్మియర్ చేయించుకోవటం. సింపుల్ టెస్ట్. మా మాస్టర్ హెల్త్ చెకప్స్కి ఎలాగో వెళ్తున్నాం, అదే టైంలోనే మా cancer స్క్రీనింగ్ చెకప్ కూడా కావాలి అని అంటే కనుక టక్కున ఆ ప్యాకేజెస్ ఉంటాయి. ఆ ప్యాకేజెస్లో ఖచ్చితంగా మీరు ఈ మాస్టర్ చెకప్పే కాకుండా ఇది కూడా కావాలి అనేసి అవి తీసేసుకుంటే లక్కీగా ఏంటి అంటే ఫీమేల్స్కి ఒక్కటే ఈ ఆప్షన్ ఉంది. మేల్స్కి వాళ్ళు చేయించుకోవాలనుకున్న ఎటువంటి స్క్రీనింగ్ టెస్ట్లు లేవు.
టెస్ట్
అట్లీస్ట్ మనకు breast cancer, cervical cancer ఇవి రెండే మనకు ఎక్కువ ఇంపార్టెంట్, మోస్ట్ కామన్గా కనిపిస్తున్నాయి. ఈ రెండిటికి కూడాను మన స్క్రీనింగ్స్ ఉన్నాయి, అంటే మ్యామోగ్రామ్ కానీ ప్యాప్స్మియర్ కానీ.
అంటే ప్రోస్టేట్కి లేదండి అయితే ఇప్పుడు
ఇవి ప్రాస్టేట్కి కూడాను పిఎస్ఏ అని చేస్తున్నాం కానీ అంత స్పెసిఫిక్ ఏమీ కాదు.
అది కూడా ఎప్పుడో సిక్స్టీస్ సెవెంటీస్ దాటిన తర్వాత వస్తూ ఉంటుంది.
రైట్. ఓకే.
సో కంపారిటివ్గా మోస్ట్ టెస్టెడ్ డయాగ్నోసిస్ ఏదన్నా, I mean screening method ఎవరన్నా ఉంది అని అంటే అది మనకు మాత్రమే ఉంది, ఉమెన్కి మాత్రమే ఉంది.
ఓకే.
సో చేయించుకుంటే కనుక అట్లీస్ట్ ఇలాంటి డిసీజెస్ వాటి బారిన పడకూడదు అనేసి.
ఇందాక మీరు అన్నారు చంకర్లో గడ్డలు స్టార్ట్ అవుతాయి అని. అవి పెయిన్ ఉంటాయండి? పెయిన్ ఉండవా?
అది చాలా మటుకు మనకేంటంటే గడ్డలు కనిపించేంత వరకు వెళ్ళదు, మనకు కనిపించదు.
ఓకే. ఓకే.
సర్జరీ చేసేటప్పుడు యూజువల్గా బ్రెస్ట్ సర్జరీ చేసేటప్పుడు యాక్సిలా కూడా చేస్తారనమాట సర్జరీ. సో చేసి అది కూడా ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అని అంటే సెంటినల్ నోడ్ బయాప్సీ అనేసి చేస్తున్నాం. ఒకప్పుడు ఏంటి breast cancer అనగానే బ్రెస్ట్లో తీయాల్సిందే, ఆ తర్వాత యాక్సిలా కూడాను మొత్తం అంతా కూడాను తీయాల్సిందే. యాక్సిలా కూడా నోడ్స్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ నోడ్స్ ఉంటాయన్నమాట. నోడ్స్ అంటే నథింగ్ బట్ ఫిల్టర్స్ లాగా అనమాట.
రైట్.
సో ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ఏదన్నా చెడు రక్తం ఉందనుకోండి, అదంతా ఇక్కడికి వెళ్ళిన తర్వాత నోడ్లో ఫిల్టర్ అయ్యి అక్కడ నుంచి హార్ట్లోకి వెళ్తుంది.
రైట్.
ఓకే, ఆ నోడ్లోంచి మళ్ళీ మనకు లింఫ్ గ్లాండ్ ద్వారా లింఫాటిక్ సిస్టంలోకి వెళ్తుంది. సో ఒకప్పుడు ఏముండేది, అంత మొత్తం యాక్సిలా అంతా తీసేసేవారు. తీయటం వల్ల మీరు గమనిస్తూ ఉంటే కనుక ఎవరన్నా ఒక ఓల్డ్ టైమ్ breast cancer సర్వైవర్స్ని ఎవరినన్నా చూస్తే వాళ్ళకి డిసీజ్ అంతా తగ్గిపోయి ఉంటుంది, అంతా బాగుంటారు. కానీ చేతులు మటుకు లావుగా, అంటే ఇవి ఫైలేరియాసిస్ హ్యాండ్స్ లాగా ఉంటాయి, అంత లావుగా ఉంటాయి.
అవును, అంతలా ఉంటుంది.
సపోజ్ రైట్ సైడ్ cancer ఉందనుకో, రైట్ సైడ్ చెయ్యి ఒకటి ఇంత లావు ఉంటుంది. ఎందుకు ఇవన్నీ అని అంటే వాళ్ళకి ఏంటంటే అడ్వాన్స్ స్టేజ్లో కనిపించి ఉంటారు. ఆ నోడ్స్ అన్నీ కూడా ఎక్కువ ఉండింటాయి.
రైట్.
దాన్ని మొత్తం తీసేస్తే కనుక అప్పుడు లింఫాటిక్ సిస్టమ్ దెబ్బతింటుంది.
ఓకే.
అది దానివల్ల చేతులు లావుగా అవుతూ ఉంటాయి. ఇప్పుడున్న ప్రాసెస్ ఏంటంటే ఎర్లీ స్టేజ్లలో ఎక్కువ కనిపిస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడాను మేము సెంటినల్ నోడ్ బయాప్సీ అనేసి చేస్తాం. ఈ సెంటినల్ నోడ్ అంటే ఏంటి అంటే ఆ బ్రెస్ట్ ట్యూమర్ ఎక్కడైతే కనిపిస్తుందో దాని చుట్టూ ఒక చిన్న డై వేస్తాం. ఆ డై వేసిన తర్వాత ఆ డై మొత్తము నోడ్స్లోకి వెళ్తుంది.
రైట్.
ఎక్కడైతే పాజిటివ్ ఫస్ట్ నోడ్ ఎక్కడైతే వచ్చింది అంటే ఈ ట్యూమర్కి ఈ నోడ్ మెయిన్ ఫస్ట్ స్టేషన్ అన్నట్టు, ఫస్ట్ ఫిల్టర్ అన్నట్టు, ఆ ట్యూ ఆ నోడ్ మాత్రం తీసేసి బయాప్సీ ఇచ్చేస్తాం.
రైట్.
అట్లాంటివి ఒక్కొక్కసారి కొంతమంది పేషెంట్స్కి త్రీ ఫోర్ నోడ్స్ కూడా సెంటినల్ నోడ్స్ వస్తాయి. ఆ త్రీ ఫోర్ నోడ్స్ ఏవైతే డైలో కనిపించాయో, డై అది బ్లూ కలర్ డై ఉంటుంది. సో ఆ కలర్ డై ఎవరు ఏ నోడ్కి అయితే పాజిటివ్ ఉందో ఆ నోడ్స్ అన్నీ తీసేసి మనం టెస్ట్ చేస్తే కనుక వాటిల్లో cancer లేదు అని అంటే ఇంకా యాక్సిలా టచ్ చేయం.
రైట్.
యాక్సిలా టచ్ చేయం కాబట్టి ఆ ఆర్మ్ ఎడిమా ఇట్లాంటివి కూడాను ప్రాబ్లమ్స్ ఉండవు అన్నమాట.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Karthikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon.
For more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.